కడప జిల్లా బద్వేల్ పట్టణంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ director Sheikh Mahaboob Pasha Big Boss యాభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు మసీద్ కాంప్లెక్స్లోని తన కార్యాలయంలో తెదేపా అభిమానులు, ఆత్మీయులు, మైనార్టీ నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర director Kolavali Venugopal, S M Basha, P R P Basha, Ghouse Ahmed Sattar, Vadlapudi Nagabhushanam, Ganta Venkataiah Yadav, Allah Bakash, Jahangir, cement Sharif, Sirajuddin, Mastan, Rasool, Jilani, Habib, Big Boss brothers Saddam, Subani Basha తదితరులు పాల్గొన్నారు.
జన్మదిన సందర్భంగా ఈరోజు నిండు నూరేళ్లుగా జీవించాలని మనస్ఫూర్తిగా బిగ్ బాస్ అన్నను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు మన బిగ్ బాస్ అన్న గారి యాభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అటువంటి మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున ముందుగా అభినందన తెలియజేస్తూ బిగ్ బాస్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బిగ్ బాస్ అన్న గారు భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు అధిరోహించాలని, అందులో బద్వేల్ పట్టణంలో కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఆయనకు మంచి పేరుంది. బిగ్ బాస్ అంటే అందరి వ్యక్తి అని చెప్పి ఒక మంచి పేరుంది. కాబట్టి భవిష్యత్తులో ఆయన మంచి పదవులు అలంకరించాలని కోరుతూ దేవుని దువా చేస్తున్నాను.
గౌరవనీయులు బద్వేల్ నియోజకవర్గ ముస్లిం మైనార్టీ కింగ్ బిగ్ బాస్ అన్నకు ఈరోజు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన ఒక వ్యక్తి కాదు, బద్వేల్ నియోజకవర్గ మైనార్టీ శక్తిగా ఆయన గత పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా పార్టీ మారకుండా మైనార్టీ మైనార్టీలందరినీ ఒక తాటి మీద తెచ్చి మేమందరం మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్గా ఉండాలా, ఏ పొద్దు కూడా మనము విడి విడిపోకూడదు, కలిసికట్టుగా మనం ముందుకు పోవాలా, కలిసికట్టుగా మనం అందరం ఉండాలని చెప్పి ఆయన ఆయన ఎదిగిన నాయకుడు ఆయన. నేను కూడా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఆయన మా గురువు గారు, ఆయన పెట్టిన భిక్ష మాకు. ఆయన ఎప్పుడు కూడా మేము మర్చిపోను, నా జన్మంతో ఆయన గుర్తుపెట్టుకుంటాను. ఆయన ఒక నియోజకవర్గం కాదు, ఈ జిల్లాలోనే బిగ్ బాస్ అంటే టీడీపీ, టీడీపీ అంటే బిగ్ బాస్. అయినా నేను సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. బద్వేల్ నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరి సోదరులు అందరి తరపున నేను బిగ్ బాస్ ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాను. జై.
నేడు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మా రాజకీయ గురువు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గౌరవనీయులు పెద్దలు షేక్ మహబూబ్ బాషా ఆలియస్ బిగ్ బాస్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. బిగ్ బాస్ అన్న గారు కేవలం మైనార్టీ లీడర్ మాత్రమే కాదు, మిగతా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో ఆయన స్థానం ఎప్పటికీ సుపరిచితము. కాబట్టి ఆయన అందరికీ తలలో నాలుగుగా ప్రతి ఒక్కరికి పనిచేస్తూ, ప్రతి ఒక్కరిని చేరదీస్తూ పార్టీకి అంకితభావంతో పనిచేస్తున్న వ్యక్తికి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవి రావాలని ఈ జన్మదిన శుభ సందర్భంగా ఆయన కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, స్టేట్ ఫైనాన్స్ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ director Sheikh Mahaboob Basha alias Big Boss గారి యాభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా భారీగా అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లతో ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ సేవ చేయాలని కోరుకుంటా ఉన్నా.
ఈరోజు మా అన్నగారైన Sheikh Mahaboob Basha alias Big Boss అన్నగారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ముస్లిం మైనార్టీల ఆశాజ్యోతి, బద్వేల్ నియోజకవర్గంలో ఒక గుర్తింపున్న ఒక నాయకుడు. ఆయన పుట్టినరోజు వేడుకలు అందరి సమక్షంలో జరుపుకోవడం మా అందరికీ శుభ సుపరిణామం. ఆయన ఆయు ఆయురాగ్యాలతో నిండు నూరేళ్ళు జీవించాలని, మంచి హృదయంతో దేవుడు ఆయనకు ఒక మంచి స్టేట్ లెవెల్లో పదవి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేమందరం అల్లాను దువా చేస్తున్నాం. ఖచ్చితంగా వస్తుంది. ఏమంటే బద్వేల్ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలలో ప్రతి చోట ప్రతి నాయకుని నోట పలికేది బిగ్ బాసే. ఆయన వ్యక్తిత్వం మంచిది, ఎవరికి హాని చేసే వ్యక్తి కాదు, చేతనైతే సహాయం చేసే వ్యక్తి, తప్పును ఖచ్చితంగా ఖండించే వ్యక్తి. ఇటువంటి వాళ్ళు మాకు ముందుగా మా అందరికీ అండదండలుగా ఒక పెద్ద దిక్కుగా ఉన్న కుటుంబం వాళ్ళది. కాబట్టి ఆయనకు దేవుడు ఒక మంచి ఈ పదహైదో తారీఖు లోపల ఒక స్టేట్ పదవి వస్తే ఇంకా ఒక పండుగ వాతావరణంగా మేము జరుపుకుంటాం. కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కూడా మాకు ఒక సంతోషకరమే. కాబట్టి ఆయన నిండు నూరేళ్లు జీవించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మీ అందరి సమక్షంలో కేక్ కట్ చేసి అన్నగారిని గౌరవించడం మా యొక్క ధర్మం. ఖచ్చితంగా దేవుడు కూడా ఆయనకు నిండు నూరు ఆయుష్లు బతికించి మా అందరికీ సపోర్ట్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
డైరెక్ట్
లోగో
సత్కారం
చిన్నపిల్లలు ఏడన్నా ఉయ్యాలో.
చిన్నపిల్లలే కదా.
महिला थूका ना ने केक हाँ ने खाता केक खाने से थूकता है।
రైట్. అదే ఇంకో సాల్వా బేని
అమ్మా, నువ్వు అంత తింటాడు షుగర్ మూడు వందల యాభై ఉంది.
కూడా బేని.
हाँ आना अंदर का केक खाता।
అవి.
అయిపోయింది అయిపోయింది.
ఇది
పెద్ద దండ.
చిన్నపిల్లలు.
एक मिनिट, एक मिनिट, దండ రాలింది, खाना రాలింది.
అలా అలా.
అది పెద్ద పార్టీ కదా నాయన, పెద్ద పార్టీ, పెద్ద వాళ్ళే.
पकड़ा एक से दो जना पकड़ा.
Video video.
Big boss కన్నా ఆధ్వర్యంలో మైనారిటీస్ అందరూ మనం బాగా అన్ని కార్యక్రమాలు చేయాలా. మనందరికీ ముందుగా మన అన్న ఉంటాడు. ఏ సమస్యలు వచ్చినా ఖచ్చితంగా నెరవేర్చగల ధైర్యం ఉంది. కాబట్టి మన మైనారిటీస్ అందరూ ఆయనకు అనుకూలంగా, మనకు ఆయన అనుకూలంగా అన్ని కార్యక్రమాలు పాల్గొంటారని చెప్పి ఈ రోజు పుట్టిన సందర్భంగా అన్నకు మా అందరి తరపున హార్దిక శుభాకాంక్షలు.
నిలబడు, ఈయన కేక్ పోయిందా?
వాయిస్ తీసుకుంటావు సుమా.
नहीं
పోయినా అన్న.
वो वीडियो में आया, फोटो आया नहीं.
వీడియో అన్ని.
ఏ ప్లేస్?
ఇక్కడ.
ఇది పోయినా.
అదే.
నువ్వు మాకు తినిపిస్తావు.
కేక్ అయిపోతుంది.
ఇద్దరు ఒకరికొకరు.
సార్ భాయ్.
ఆ,
ఇద్దరు ఒకరికొకరు.
పేపర్ ప్లేట్.
ఆ, లోకేష్ సమయం
ఈ కటింగ్.
ఇది చెయ్యి, నా చెయ్యి.
రాయా బాయ్.
సింగల్ ఒక ఫోటో
ఉన్నాయా నీ సింగల్?
అలా చెప్తా.
రామా.
భోజనం వెళ్ళు.
हाँ भाई.
शुगर वाला बात.
एमएलए पहले खाना भाई.
मुबारक दा.
మీ శిష్యుడు నిన్నటి నుంచి హైలైట్.
मरुद्दीन.
దుర్గా खाइए దుర్గా.
मरुद्दीन.
అయిపోయినాయి.
అయిపోయి తినిపించేది అయిపోయినాయి. షుగర్ గిగర్ ఏం లేదు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా తోటి మిత్రులు, నా అభిలా నా అభిమానులు, నా శ్రేయోభిలాషులు అందరూ ఈరోజు నాకు ఇష్టం లేకపోయినా కూడా లేదు మా ఆనందము, మీరు ఖచ్చితంగా ఇది జరుపుకోవాల్సిందే, ఫంక్షన్ కేక్ కట్ చేయాల్సిందే అని చెప్పి వాళ్ళే అరేంజ్ చేసి మా పిఆర్పి భాష గారు, మా కొల వేణు వేణుగోపాల్, కొలవలి వేణుగోపాలు, జహంగీరు, మా వెంకయ్య, మా నాగభూషణం, మా సత్తారు, మా బ్రదర్స్ అందరూ, గౌసామదు, ఇంకా అందరూ చాలా మంది మా శ్రేయోభిలాషులు అందరూ ఈరోజు ఘనంగా పుట్టినరోజు జరుపుకోవడము, నన్ను సన్మానించడం జరిగినది. నాకు ఎందుకంటే అసలు చెప్పుకో ఆనందము వెలుగుతుంది. ఇంత ఇంత అభిమానం వాళ్ళ గుండెల్లో నా మీద ఉండాలి. కాబట్టి ఈ రోజు నుంచి ఏ విషయంలో అయినా సరే, ఎక్కడైనా సరే, ఏ పని అయినా సరే నా అభిమానులకు, నా శ్రేయోభిలాషులకు, మా నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. వాళ్ళ ఆశీర్వాదాలు నాకు ఉండాలా, వాళ్ళ దీవెనలు ఉండాలా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నట్టు ఏ పనికైనా సరే నేను ముందుండి చేస్తాను. ఈ రోజు నాకు ఈ కార్యక్రమం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ కృతజ్ఞ కృతజ్ఞంగా ఉంటాను. అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.